మా యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక ఈ వీడియో వచ్చేసరికి మా చెల్లి వాళ్ళతో మేము షోలింగరానికి తిరుత్తనికి వెళ్ళాం కదా, అప్పుడు తీసినటువంటి వ్లాగ్ అనమాట. నేను 4:30 కల్లా అలారం పెట్టుకుంటే అస్సలు మోగలేదు అలారం. కాస్త లేచి చూడగానే 5:30 అయిపోయింది. ఇంకా చాలా అదరా బదరా అందరం రెడీ అయిపోయాము. వెజిటేబుల్ రైస్ చేసేసుకున్నాను మధ్యాహ్నానికి. ఇంకా పొద్దున్నే టిఫిన్ ఏం చేయలేదు, ఇంటి దగ్గర నుంచి బయలుదేరిపోతున్నాము. ఇంకా చెల్లి వాళ్ళు కూడా ఇంకా ఆన్ the వేలో వస్తున్నాను అయితే చెప్పారు. ఇంకా బండి బస్ స్టాండ్లో పెట్టేసి ఇక్కడ నుంచి మేము బస్కి అయితే వెళ్తున్నాం అనమాట, చెల్లి వాళ్ళతో కలిసి. ఆల్ ఆఫ్ సడన్ ప్లాన్ అనమాట. ముందుగా ప్రీ ప్లాన్ అనేది ఏది ఉండదు. అనుకున్నామా వెళ్ళొచ్చేసామా అన్నట్టే ఉంటుంది మా వాళ్ళతో. ఇంకా మేము బండి అయితే బస్ స్టాండ్లో పార్కింగ్ చేసాము. ఈ మంచుకు కాస్త మొత్తం స్కిన్ మొత్తం పాడైపోతుంది. ఇంకా సన్ స్క్రీన్ అప్లై చేస్తూ ఉన్నా కూడా సరే. ఇంకా చిత్తూరులో బస్ స్టాండ్ దగ్గర మనకి మార్కెట్ ఉంటుంది, ప్రైవేట్ బస్ స్టాండ్ దగ్గర. ఎర్లీ మార్నింగ్ గ్రీనరీతో చాలా బాగుంది. ఇంకా బస్సు రావడానికి కాస్త టైం ఉంది అన్నట్టు మేము టెంకాయలు తాగడానికి అయితే ఎర్నీళ్ళ టెంకాయల దగ్గరికి అయితే వచ్చేసాము. మా దరిద్రం ఏంటో కానీ మేము అలా వచ్చామో లేదో ఇంకా బస్సు అయితే వచ్చేసింది అనమాట. ఇంకా గబగబా మేము ఎర్నీళ్ళ టెంకాయ తాగేసి బస్సు ఎక్కేస్తున్నాము. మా వారు అప్పటికే హడావిడి అనమాట. ఇంకా బస్సు వచ్చేసింది, సీట్లు దొరకవేమో అనేసి. ఇంకా పొద్దు పొద్దున్నే ఇలా బస్సు ప్రయాణంలో ఈ మామిడి పూతని అలా ప్రకృతిని ఆస్వాదిస్తూ మా ప్రయాణం స్టార్ట్ చేసాము. ఇక ఇది వచ్చేసి పాల సముద్రం అనమాట. ఇంకా అక్కడ ఫాగ్ పడుతూ ఉంటే లైట్గా వీడియో తీసుకున్నాను. ఇంకా అలా చూస్తుండగానే మేమైతే తిరుత్తనికి వచ్చేసాము. ఇంకా టిఫిన్ ఏం చేయలేదు కదా, తిరుత్తనిలోనే తిందామన్నట్టు. ఇంకా టిఫిన్ అయితే చాలా వరస్ట్గా ఉంది, మాకైతే ఏం నచ్చలేదన్నమాట. కానీ ఇంకా బయట ఊర్లకు వెళ్ళినప్పుడు ఇంకా చచ్చినట్టు తినాల్సిందే. ఇంకా మేము స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా మెట్ల ద్వారా బస్సు దగ్గరికి వెళ్ళంగానే ఒక బస్సే ఉంది, చాలా రష్ ఉన్నారు. మేము వెళ్ళింది ఆదివారం కాబట్టి. ఇంకా కోనేరు దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడ నాకు ఒక నచ్చినటువంటి విషయం ఏంటంటే కోనేరు అస్సలు బాగాలేదన్నమాట. ఇంకా ఇది కొంచెం ఒక ఏమంటారు, అక్కడ సిబ్బంది కొంచెం కేర్ తీసుకొని ఆ కోనేరు నీట్గా పెడితే చాలా బాగున్నాయని అయితే నా పర్సనల్ ఒపీనియన్. ఎవరిని నేను ఇక్కడ తప్పు పట్టడం లేదు. ఇంకా మేమైతే మెట్ల ద్వారానే ఎక్కుతున్నాము కొండ అనేది. ఇంకా బస్సులు అయితే ఫుల్ అయిపోయాయేసి చెప్పాను కదా. ఇంకా ఇక్కడైతే నేను ఇంటి దగ్గర నుంచి కర్పూరం తీసుకొని వచ్చాను. ఇంకా మెట్ల దగ్గర అయితే కర్పూరం అంటించేసి ఇంకా మేమైతే కొండ ఎక్కడం స్టార్ట్ చేసాము. ఎండ అయితే మామూలుగా లేదు, ఇప్పుడే కాళ్ళు కాలిపోతున్నాయి. మేము వెళ్ళింది ఫిబ్రవరి లాస్ట్లో అనమాట. ఇంకా బై వాక్ అయితే వెళ్తున్నాం కాబట్టి ఇంకా గబగబా ఎక్కుతున్నాము. ఎండకైతే కాళ్ళు మాడిపోతున్నాయి. ఇంకా మనం చెప్పులు వేసుకుని ఎక్కడానికైతే లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరు కొంతమంది అయితే మొక్కు ఉన్నారనుకుంటాను, ఇక్కడైతే పడి పూజ చేసుకుంటూ ఎక్కుతున్నారనమాట.
ఇంకా వ్యూ అయితే మనకి కొండపైకి వెళ్ళంగా వెళ్ళంగా చాలా బాగా అనిపిస్తుంది. మా వాళ్ళు నేను చాలా స్లోగా ఎక్కుతున్నాను అనేసి మా చెల్లి వాళ్ళు అయితే ఫస్ట్ వెళ్ళిపోయారు కొండపైకి. నేనైతే స్లోగా ఎక్కుంటూ కొండపైకి అయితే వచ్చానన్నమాట. అసలు వచ్చి చూడగానే మేమైతే ఫస్ట్ షాక్ అయ్యాము, ఏంట్రా అబ్బాయి జనాలు అనేసి. మేము మేల్మరువత్తూరు వెళ్ళినప్పుడు ఇంత జనాలు లేరు. ఇప్పుడైతే మనకి కావిడల సీజను అవన్నీ అయితే ఇక్కడైతే నడుస్తుంది. మేము వెళ్ళిన రోజు ఏదో సుబ్రహ్మణ్య స్వామికి చాలా స్పెషల్ డే అనమాట. ఇంకా ఆ రోజు అయితే నేను తెలీదు, నాకు ఇంటికి వచ్చిన తర్వాతే తెలిసింది అనమాట. ఇంకా అందులో ఆదివారం కదా, చాలా రష్ ఉన్నారు, కావిళ్ళు కూడా ఎత్తున్నారు చాలా వరకు. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి కర్బూజకాయలు అనేసి, సమోసాలని, గంజిగడ్డలని చాలా వరకు అమ్ముతున్నారు. మీరు ఎప్పుడైనా తిరుత్తనికి వెళ్తే అక్కడ కీరకాయ ట్రై చేశారా? ఎగ్జాక్ట్గా దాని పేరు తెలియదు కానీ మేము కూడా తీసుకున్నాం అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా మా బాబుకైతే కడియం కావాలన్నాడు. రిటర్న్ వచ్చే దారిలో వాడికి కడియం కూడా తీసి ఇచ్చేసాము. ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాము మేము షోలింగరానికి వెళ్దాము, ఇంకా టైం ఉంది కదా అనేసి ఇంకైతే షోలింగరానికి అయితే బయలుదేరాము. ఇక్కడ చూసారు కదా, కావిళ్ళు అయితే ఎత్తుకొని వెళ్తున్నారనమాట. నేను చెప్పినట్టు మాకు ఫస్ట్ ప్రీ ప్లాన్ అనేది ఏమీ ఉండదు, అనుకున్నామా వెళ్ళొచ్చేసామా అన్నట్టే ఉంటుంది. ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాము షోలింగరానికి వెళ్ళి చాలా డేస్ అయిపోయింది, వెళ్ళొద్దాం టైం ఉంది కదా అన్నట్టు ఇంకా అయితే బయలుదేరాము. ఇంకా బస్ స్టాండ్లో చెల్లి వాళ్ళ అత్త కోసం అయితే ఒక దండ అయితే తీసుకునింది అనమాట. ఇంకా అయితే షోలింగరంకి అయితే బస్ స్టాండ్లో దిగేసాము. ఒక ఆటో మాట్లాడుకొని షేర్ ఆటో ఇంకా బయలుదేరిపోతున్నాము. ఇక్కడ చూపిస్తున్నది మొత్తం కోనేరే, చాలా పెద్ద కోనేరు ఉంటుంది షోలింగరంలో. మేము మా బాబుకైతే బెల్లం తూకం వేసేటప్పుడు వెళ్ళాము. అక్కడే వన్ డే స్టే చేసి ఇక్కడ వచ్చేసి రావి చెట్టు కాడ మేము ఒక్క పొద్దులుండి ఇక్కడే వచ్చి వంట చేసుకొని ఒక్క పొద్దు వదిలేసి మంచిగా మా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసుకొని వెళ్ళే వాళ్ళము. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు కోతులు అయితే ఏ మాత్రం తగ్గలేదు. ఇక్కడ మనకి ఒక భయపడాల్సిన విషయం ఏంటంటే కోతులతో చాలా ఇబ్బంది అనమాట. ఏం లగేజ్ కూడా మనం క్యారీ చేయలేము, అలాగనే పీకేస్తూ ఉంటాయి. ఇంకా అయితే మేము ఇక్కడ ఈసారి అయితే బై వాక్ కాకుండా ఇంకా ర్యాప్ కార్లో వెళ్దాము అన్నట్టు ఇంకా ర్యాప్ కార్ వరకు అయితే వెళ్తున్నాం అనమాట ఫర్ the first time. ఇంకా రోప్ కార్ అనమాట. ఇంకా రోప్ కార్ పెట్టినప్పటి నుంచి మేమైతే వచ్చింది లేదు. ఇక్కడ చూసారంటే పెద్ద పెద్ద ఫ్యాన్లు, చాలా చల్లగా ఉంది. ఇంకా ఇంటి దగ్గర నుంచి ఫుడ్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఫుడ్ అయితే క్యూ లైన్లో కూర్చొని అయితే తింటున్నాము. అలా ఓపెన్ చేసామో లేదో ప్యాకెట్లు, ఇంకా క్యూ అయితే కదలడం స్టార్ట్ చేసింది. ఇక్కడ చాలా ఫన్నీగా అనిపించింది, కాస్త బాధ కూడా అనిపించింది, తృప్తిగా తినలేకపోయామే అనేసి. ఇంకా నరసింహస్వామికి నేనైతే తులసిమాల, ఇంకా టెంకాయ అవన్నీ తీసుకున్నాను అనమాట పైకి కొండపైకి వెళ్ళడానికి. మేము లిటరల్గా 1 గంటకు వచ్చిన వాళ్ళము, సాయంత్రం 4:30 5 అయింది రోప్ కార్ దగ్గరికి వెళ్ళడానికి. అంత రష్ ఉన్నారు. ఆదివారంలో అయితే అస్సలు రాకండి. ఇంకా 5:30 కల్లా క్లోజ్ చేసేస్తారు ఎక్కడం కానీ దిగడం కానీ. ఇంకా దిగేటప్పుడు బై వాక్ అయితే రావాల్సి ఉంటుంది.
ఈ రోప్ కార్ ఎక్కుతున్నామన్న ఒక ఎగ్జైట్మెంట్, ఇంకా వాటిని చూడగానే అంత హైట్లో ఉన్నారే అనే ఒక భయము, ఆల్ మిక్స్డ్ ఫీలింగ్ అనమాట. ఇంకా ఫస్ట్ టైం కదా మేము ఎక్కడము, భయంతో పాటు ఎగ్జైటింగ్ కూడా ఉంది. ఇక్కడ చూసారు కదా, దిగేటప్పుడు చాలా స్లోగా దింపుతున్నారు. అసలు ఈ ఐడియా కానీ ఈ టాలెంట్ ఇవి చేసిన వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ అబ్బా. నిజం చెప్పాలంటే ఈ కోతులతో చాలా ఇబ్బంది. మనము కొండ ఎక్కడమైనా సరే దిగడమైనా సరే చాలా వరకు ఎక్కుడు ఉంటుంది, కొండ ఎక్కలేమన్నమాట. చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అసలు ఇది కనిపెట్టిన వాళ్ళకి మాత్రం చాలా హ్యాండ్స్ అప్. నాకు తెలిసినంత వరకు వాళ్ళ వర్క్కి మనం హ్యాండ్స్ అప్ చెప్పాలి. ఇంకా ఇక్కడ ఒక సాడ్ అయితే మా బాబుని వేరే ఒక పెట్టెలో నలుగురు మందినే కూర్చొని పెడుతున్నారు. పాపం మా బాబు అయితే ఇంకొక పెట్టెలో కూర్చోవాల్సి వచ్చింది. నాకైతే చాలా భయం వేసింది. మన పిల్లలు మన వాళ్ళు మనతో ఉంటే ఆ సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉంటుంది కదా. అందరం కలిసే ప్రయాణం చేస్తూ ఉన్నా మా బాబు మా దగ్గర లేదే అన్న ఒక ఫీలింగ్ అయితే ఉందన్నమాట. ఇంకా ఆ విషయం పక్కకు పెట్టేస్తే ఇక్కడ చూపిస్తాను చూడండి వ్యూ. నేను పైకి వెళ్ళంగా వెళ్ళంగా ఇంకా పెద్ద పెద్ద బిల్డింగులు కూడా చాలా చీమల్లాగా కనిపిస్తున్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ భయం అనిపించింది, కానీ ఇంకా ఆ రోప్ కార్లు అలా ఎక్కుతూ ఉంటే చాలా భయాన్నే మర్చిపోయి వ్యూనైతే ఎంజాయ్ చేశాను. జస్ట్ ఒక 10 సెకండ్స్లో మన వాళ్ళని అయితే పైకి తీసుకొని వచ్చి దింపేస్తున్నారనమాట. ఈ రోప్ కార్లో ఒక ట్రిప్కి 16 మందిని అయితే తీసుకొని వెళ్తున్నారు, 16 అయితే తీసుకొని వస్తున్నారు. ఏం అసలు భయపడాల్సిన పనే లేదు. ఎవరైనా ఫస్ట్ టైం వెళ్తుంటే కూడా మీరు ముఖ్యంగా వెళ్ళి రావచ్చు. వెళ్ళి రావడానికి ఒక మనిషికి అయితే 100 రూపీస్ తీసుకుంటున్నారు. లేదు వెళ్ళడానికి మాత్రమే అంటే కనుక 50 రూపాయలు తీసుకుంటున్నారు అనమాట. ఇంకా మేము 6 మంది వెళ్ళాం కాబట్టి మాకు 300 రూపాయలు పడింది మా ఛార్జ్ రోప్ కార్కి. ఇంకా మంచిగా లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే చేసుకున్నాము. వచ్చేటప్పుడు మెట్ల ద్వారా అయితే దిగాము. ఇంకా రోప్ కార్ అయితే క్లోజ్ చేసేసారు. దిగేటప్పుడు ఏం వీడియో తీయలేదు ఈ కోతుల వలన, ఎక్కడ ఫోన్ పెరుక్కొని వెళ్తాయో అన్నట్టు. ఇంకా బస్ స్టాండ్లో మేమైతే టీ తాగేసాము. ఇంకా బస్ కోసం వెయిట్ చేసాము. నేను చెప్పినట్టు ఆదివారం కాబట్టి కాస్త లేట్ అయింది బస్సు రావడము. ఇంకా ఎప్పుడో ఉదయాన్న బయలుదేరిన మేము ఆదివారం మొత్తము 2 గుళ్ళు మంచిగా దర్శనం చేసుకొని ఎవరిళ్ళకి వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఈ ఆదివారం ఇలా అయితే గడిచిపోయింది. ఇంకా చెల్లి వాళ్ళు అయితే చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. మా ఆయన బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి బండి తీసుకొని వస్తానన్నారు. మేము బై వాక్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో అంతటితో చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక do like, share, subscribe to.